ప్రింటెడ్ చీర, ఫ్లవర్స్ ప్రింటెడ్ వచ్చాయి, green gold spot, cement colour sari అండి. ఇది ఏంటి, ఏదో సిల్క్ అండి, తస్సార్ సిల్క్ లాగా ఉంది. తస్సార్ సిల్క్లో సెకండ్ క్వాలిటీ ఇది. చూసారు కదా, సిమెంట్ కలర్ చీర, ఫ్లవర్స్ అయితే గోల్డ్ స్పాట్, గ్రీన్ అన్నీ రకరకాలుగా వచ్చాయి. బోర్డర్ అయితే బోర్డర్ కూడా ఇలాగా ఎలిఫెంట్స్ వచ్చాయండి. ఎలిఫెంట్స్ బోర్డర్ అంతా ఎలిఫెంట్స్ ఇలాగ వచ్చాయి. మరి పళ్ళు కూడా ఎలిఫెంట్సే ఉంటాయి, ఎలిఫెంట్స్ ఉన్నాయి, పళ్ళు కూడా ఎలిఫెంట్సే ఉన్నాయి. చాలా లైట్ కలర్, చాలా లైట్, బాగా లైట్ కలర్. నచ్చిన వాళ్ళు తీసుకుంటారన్నమాట. బాగానే ఉంది చీర అయితే, తేలిగ్గా లైట్ వెయిట్గా ఉంది కాబట్టి కట్టచ్చు. చాలా లైట్గా ఉంది, లైట్ కలర్. ఓకేనా, బాయ్.